మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారికి, అదేవిధంగా వారి వారసులు ఏఐసిసి సెక్రటరీ పెద్దలు సర్వోత్తం రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, పాత్రికేయ సోదరులకు, ఎలక్ట్రానిక్ ప్రింటింగ్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను కట్టుబడి ఉంటూ మా నాయకుడు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి లక్ష్య సాధనలో భాగస్వాములు అవుతూ మరి రాష్ట్రంలో ప్రజాపాలనను ప్రతి సామాజిక వర్గాన్ని అందించే విధంగా ఈ రాష్ట్రంలో వడివడిగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, సాహసోపేతమైన నిర్ణయాలు మరి ప్రజల్లోకి తీసుకెళ్లే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం మరి విజయవంతంగా ముందు సాగుతుందని చెప్పి తెలియజేస్తుంది. అందులో భాగంగానే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, మహిళలకు 500కే గ్యాస్ సిలిండర్, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు సబ్సిడీ, ప్రతి నిరుపేద ఇంటి కల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, నియోజకవర్గానికి 3500 ఇండ్లు, అదేవిధంగా 60,000 ఉద్యోగాలు కేవలం సంవత్సర కాలంలోనే భర్తీ, నిరుద్యోగ యువతకు ఆ స్ఫూర్తి నింపే విధంగా స్వయం ఉపాధి కల్పించే విధంగా రాజీవ్ యువ వికాసం, అదేవిధంగా మహిళలకు వడ్డీ లేని రుణాలు 1,00,000 కోట్లు కల్పిస్తూ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి 25 లక్షల మందిని రుణ విముక్తి చేసి రాష్ట్రంలో ప్రతి రైతు రాజుగా వెలగాలని చెప్పేసి రైతు భరోసా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూనే రైతు బీమా, పంట బీమా అవకాశాలని కల్పిస్తూనే రైతు పండించిన సన్నాలకు బోనస్ 500 ప్రకటించి వారి ఖాతాల్లో 2 రోజుల్లోనే మరి కొనుగోలు చేసిన అనతి కాలంలోనే వారి ఖాతాల్లో మరి రైతు బోనస్ అమౌంట్ని జమ చేస్తూ అటు రైతాంగాన్ని, ఇటు మహిళా లోకాన్ని, విద్యార్థి లోకాన్ని మరి కాపాడుకుంటూనే ఉద్యోగస్తులకు మొదటి రోజు ప్రతి నెల మొదటి రోజు ఉద్యోగ జీతభత్యాలు వారి ఖాతాల్లో వేస్తూ మరి ఇప్పటికే 2 డిఏలు పెంచి అదేవిధంగా 32,000 ఉద్యోగ టీచర్లు నియామకాలని ప్రమోషన్లు కల్పించి స్థానచలనం కల్పించి మరి అన్ని సామాజిక వర్గాల్ని రాష్ట్రంలో అభివృద్ధి పదంలో సాగిస్తారు. అదేవిధంగా బీసీ కులగణన చేసి రాష్ట్రంలో, దేశంలో మరి తెలంగాణ ఒక ఆదర్శ రాష్ట్రంగా, మొట్టమొదటి కులగణన జనగణన చేసిన రాష్ట్రంగా, మరి ఎవరి వాటా ఎంత ఉంటే వారికి అంత రిజర్వేషన్ ఫలాలు అన్ని వర్గాల్లో, అన్ని సామాజికంగా, ఉద్యోగ ఉపాధి వర్గ దాంట్లో, అదేవిధంగా ఆర్థికంగా, రాజకీయంగా వారికి మరి వెసులుబాటు కల్పిస్తూనే మరి 30 సంవత్సరాల దళితుల చిరకాల ఆకాంక్ష మరి దళిత వర్గీకరణ, అదేవిధంగా మా గిరిజన సోదరులకు ఆత్మగౌరవమైన బంజారా భాషను పార్లమెంట్లో 8th schedule రాజ్యాంగంలో కలపాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించడం, ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయాలు అనతి కాలంలోనే అన్ని సామాజిక వర్గాల మరి మన్ననలు పొందే విధంగా మరి రేవంత్ రెడ్డి గారి తెలంగాణ ప్రజాప్రభుత్వం ముందు సాగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ భవిష్యత్తులో ఇంకా అభివృద్ధిని, ఇంకా సంక్షేమ ఫలాలని అందిపుచ్చుకునే విధంగా ఉంటుందని చెప్పేసి, అదేవిధంగా దాదాపు రాష్ట్రంలో ప్రతి నిరుపేద, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి నిరుపేద సన్న బియ్యం తినిపించే ఒక అదృష్టాన్ని కల్పించిన ప్రభుత్వం మా ప్రభుత్వం. కాబట్టి భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ ఫలాలు, మరి వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, వితంతు పెన్షన్లు కూడా పెంచే కార్యక్రమం మున్ముందు ఉంటుంది. ఏదేమైనా కానీ ప్రజాస్వామికంగా రాజ్యాంగ విలువల్ని కాపాడే పార్టీగా, ప్రజాశ్రేయస్సు, ప్రజాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి కోరుకునే ప్రభుత్వంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అనతి కాలంలోనే అనేక విజయాలను సాధించుకుంటూ ముందు ముందు పోతుంది. కాబట్టి అదేవిధంగా ఈరోజు 4 గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 15 ఎకరాల వరకు రైతు భరోసా కార్యక్రమాన్ని మరి రైతులకు మరి అందజేసే కార్యక్రమం ఒకటి ఉంది. కాబట్టి రైతులందరూ రైతే ఆత్మగౌరవంతో ఉండాలి, రైతు రాజుగా వెలగాలనే ప్రభుత్వంగా ఉచిత కరెంటు, గతంలో ఉచిత రైతులకు ఉచిత కరెంటు ఇస్తూనే ఇప్పుడు కూడా నిరుపేద కుటుంబాలకు, గృహాలకు ఉచిత కరెంటు ఇచ్చే బ్రాండ్ మరి కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశించి, ఆశీర్వదించి మరి భవిష్యత్తులో కూడా స్థానిక ఎన్నికలు, అదేవిధంగా సంస్థాగత ఎన్నికలు, ఆ తర్వాత సార్వత్రిక ఎన్నికలు మరి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులు ఉంచాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you.